Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మా చిన్న అబ్బాయి పుట్టినరోజు మొత్తం వేడుకలన్నీ మేము ఏమి shopping చేసాము మొత్తం vlog అనేది ఈ వీడియోలో ఉంటుందండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో టైలరింగ్ వీడియోస్ అలాగే బుట్టలు అల్లుతుంటానండి, చూడండి. క్రాఫ్ట్స్ అనేవి చేస్తూ ఉంటాను, చూడండి. లే హౌస్ వైఫ్ లేడీస్కి చాలా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇప్పుడు నుంచి మా మా అబ్బాయి పుట్టినరోజు vlog మొత్తం ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఏం చేసేసాము, ఏ ఏం shopping చేసాము మొత్తం మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మా చిన్న మా పెద్ద అబ్బాయి అండి. ఈరోజు అయితే మా చిన్న అబ్బాయి పుట్టినరోజు. ఒకటే రోజే vlog అనేది తీసామండి. ఆ రోజే shopping చేసాము, ఆ రోజే బర్త్డే కూడాను. సో ఇక్కడ వచ్చేసి నేను డోర్ అనేది క్లా లాక్ చేసేస్తున్నాను. ఇప్పుడు బయటకు వెళ్తున్నామండి, బేతంచెర్లకు వెళ్ళిపోతున్నాం మేము. అంటే డ్రెస్సులు తీసుకోవాలనేసి పిల్లలకి బేతంచెర్లకు వెళ్ళిపోతున్నాము. ఇది ఇంటి దగ్గర నుంచి vlog అనేది స్టార్ట్ అయిందండి. డోర్ వేసేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మనకు ఇంటి దగ్గర నుంచి vlog అనేది స్టార్ట్ అయింది. సో ఇక్కడ వచ్చేసి మేము చూడండి వెళ్ళిపోతున్నాము ఇక్కడ బేతంచెర్లకి. మా ఇంటి దగ్గర నుంచి అండి ఇదంతా. సో ఇక్కడ వచ్చేసి మేము వెళ్ళిపోతున్నాము. ఇది బేతంచెర్లకు వెళ్ళే రూటు. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా కొంచెం మా మా ఊరు ప్రదేశం కూడా మీకు చూపించాను, చూడండి. అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదంటే లాస్ట్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను వీడియోస్, చూడండి. ఇప్పుడు వచ్చేసి మాకు సెల్ఫీ స్టిక్ లేదు, ఓన్లీ బైక్ మీద చూపిద్దాము అనేసి నేను మామూలుగా చేతనే పట్టేసుకొని ఈ విధంగా చూపిస్తున్నాను. సెల్ఫీ స్టిక్ ఏం లేదండి. సో నేను మామూలుగానే చూపిస్తున్నాను వీడియోలో ఇక్కడ, అందుకు దగ్గర నుంచి కనిపిస్తుంది వీడియో. ఇది చూడండి, ఇంతకు ముందుకు మేము ఒక వీడియోలో చూపించాం కదా, ఈ ప్రదేశం మొత్తం చూపించాను. అప్పుడు ఈ చెట్లు వచ్చేసి చాలా చిన్నగా ఉన్నాయి, అరటిపళ్ళ చెట్లు. ఇప్పుడు వచ్చేసి బాగా పెద్దగా ఉన్నాయి, అందుకే మీకు వీడియోలో చూపిద్దాము అనేసి చూపిస్తున్నాను.
మీకు చెప్పాను కదండి, ఇది ఇంతకు ముందుకు మా ఊరు కొండలలో ఉంటుంది అనేసి. మొత్తం మీకు ఎక్కడ వెళ్ళినా మీకు కొండలు కనిపిస్తాయి. మేము బేతంచెర్లకు వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇంతకుముందు వీడియో తీశాను కాబట్టి వెళ్ళే రూటు ఇప్పుడు నేను వీడియో అనేది తీయలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి మేము బేతంచెర్లకు వచ్చేసామండి. ఇది జాయినింగ్ రూటు, అంటే మనం స్టార్ట్ అయిపోయాము బేతంచెర్లలోకి. ఇక్కడ వచ్చేసి మనం బేతంచెర్లకు వెళ్ళిపోతున్నాము. షాప్లో ఒకటేసారి షాప్ల దగ్గరికి వెళ్ళిపోతున్నామండి, డ్రెస్సుల షాప్ దగ్గరికి. మొత్తం ఒకటే ఏరియాలోనే ఉంటాయండి షాపులు, చాలా చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ బేతంచెర్లలో, ఒకటే ఏరియాలో చాలా ఉన్నాయి. సో మేము వచ్చేసి చాలా సింపుల్ సింపుల్ దగ్గరికి వెళ్ళిపోయండి. ఎక్కడ చూసినా ఇప్పుడు దసరా ఉంది కదా, బట్టలు బాగా తీసుకుంటున్నారు, ఎక్కడ చూసినా మంది ఉన్నారు అనేసి మేము కొంచెం సింపుల్గా ఉన్న షాప్కి వెళ్ళిపోయాము, అక్కడ మంది తక్కువ ఉన్న షాప్కి. కానీ మేము వెళ్ళిపోయిన తర్వాత మేము ఉండగానే ఇంకా కొంతమంది వస్తున్నారండి. ఇంకా మేము కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్ తీసేసుకొని వచ్చేసాము. మా ఆయన ముందే చెప్తున్నాడు ఎక్కువ ఉన్న షాప్కి వెళ్ళకుండా చిన్న మంది తక్కువ షాప్కి వెళ్దాము అనేసి. ఇక్కడ వచ్చేసి మేము ఇంతకు ముందుకు వీళ్ళ దగ్గర తీసుకున్నామండి ఈ బట్టలు. ఏంటంటే ఇప్పుడు మంది ఎక్కువ ఉన్నారు, అందులో వీళ్ళ దగ్గర కోట్ మోడల్స్ ఉన్నాయి, ఎక్కువ కోట్ మోడల్స్ దండి ఉన్నాయండి మా పిల్లలకి. సో ఇప్పుడు వద్దు కోట్ మోడల్స్ అయినా ఎప్పుడు అనేసి మేము తీసుకోలేదు. ఇక్కడ వచ్చేసి క్లాత్ సైజ్ అనేది తీస్తున్నాను మా మా చిన్న అబ్బాయికి అండి. ఇక్కడ క్లాత్ సైజ్ అనేది తీస్తున్నాను. కానీ నాకైతే ఇక్కడ ఈ షాప్లో అయితే మేము కొనుక్కోలేదు, ఓన్లీ చూసాము, మాకు నచ్చలేదు. సో అందుకోసం మేము వెళ్ళిపోయామండి. ఇక్కడ క్లాత్ అయితే చాలా బాగుంటుంది, కానీ మేము ఇక్కడ తీసుకోలేదు, వేరే షాప్లో చిన్న షాప్లోనే తీసుకున్నాము. కానీ అక్కడ కూడా బాగున్నాయండి బట్టలు. ఏంటంటే ఎప్పుడు ఒకటే మోడల్, బాయ్స్కి అయితే అసలు మోడల్సే ఉండవు కదా, గర్ల్స్కి అయితే ఎంత మంచి మంచి మోడల్స్ ఉంటాయి. బాయ్స్కి ఎప్పుడు కోటు లేదంటే షర్టు ఇవే ఉంటాయి. కానీ ఈసారి అయితే కొంచెం ఏ మోడల్ వస్తే ఆ మోడల్ తీసుకొని వస్తాడు మా హస్బెండ్. కానీ ఇప్పుడైతే నేను సింపుల్గా తీసుకుందాంలే, హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ తీసుకుందాము అనేసి మేము అక్కడ చూసాము. బాగానే ఉన్నాయి, కానీ చిన్న హ్యాండ్స్ ఉన్నాయి ఇక్కడ. చిన్న హ్యాండ్స్ నాకు నచ్చలేదు అనేసి నేను ఇంకా చిన్న హ్యాండ్స్ వద్దులే, వేరే షాప్కి వెళ్ళిపోదాం అనేసి ఇక్కడ వేరే షాప్కి అనేది వచ్చేసాము. చూడండి ఈ షాప్ కూడా ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం ఇంకా జెంట్స్కి సంబంధించిన షాప్ షాప్లే ఉన్నాయండి. ఇక్కడ మేము చూస్తున్నాము, బాగు క్వాలిటీ బాగుందా లేదా అని అడుగుతున్నాడు మా ఆయన. బాగుంది అనేసి చెప్తున్నాను నేను. ఇక్కడ బ్లాక్లు ఎక్కువ ఉన్నాయి, బ్లాక్ వద్దులే అని చెప్తున్నాను. ఫైనల్గా అయితే డ్రెస్సులు అనేవి తీసుకున్నామండి. ఆ డ్రెస్సులు అయితే మీకు ఇప్పుడు చూపించాను, బర్త్డేలో ఫొటోస్ మీరు చూస్తారు కదా అవే అండి. ఇంకా లాస్ట్కు లాస్ట్ చివరి వరకు చూడండి. చివరిలో నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మేము మాట్లాడుకునే రియల్ మాటలు అలాగే పెట్టేశాము. బర్త్డే అని అలా చేసేసాము. ఇది వచ్చేసి ఈ షర్ట్ అనేది మా పెద్ద అబ్బాయికి తీసుకున్నాము. చాలా స్మూత్గా ఉందండి ఈ షర్ట్, చాలా బాగుంది.
ఇది వెంబడి ఆడ ఆడ వేసిన తర్వాత వెంబడి ఇది కాకి షర్ట్ నేను తీసుకుంటా తీసుకుంటా అని అంటున్నాడు మా పెద్ద అబ్బాయి. సో మా పెద్ద అబ్బాయికి అనేది ఇది తీసుకున్నాము. సరేలే ఇది అయినా ఈ కలర్ లేదులే, క్లాత్ కూడా బాగుంది అనేసి తీసుకున్నాము. ఇంకా చిన్న అబ్బాయికి అయితే అస్సలు సెట్ అవ్వలేదండి. ఎంతసేపు చూసినా అస్సలు సెట్ అవ్వలేదు. చూస్తూనే ఉన్నాము. ఇంకా మేము స్టా మేము వచ్చిన తర్వాత మంది ఎక్కువ వచ్చేసారు. ఇంకా ఏమోలే ఏదో ఒకటి తీసుకుని వెళ్దాము. ఇంకా ఎన్ని షాపులు తిరిగినా లేవండి అసలు. అంటే ఎక్కువ మోడల్స్ అంటే ఏమీ లేవు షర్ట్లు. అందుకు నాకు పూలు పూలు ఎక్కువ పూలు పూలు ఉంటే ఇష్టం ఉండదు. సో చూస్తున్నాము. నాకు ఫుల్ హ్యాండ్స్లలోనే ఏదైనా క్లాత్ మెత్తగుండి బాగుండేలా చూద్దామని చూస్తున్నాను, కానీ నాకు ఏమీ నచ్చలేదు. కానీ ఫైనల్గా ఇంకా ఏదో ఒకటిలే అనేసి మా చిన్న అబ్బాయికి బర్త్డే అబ్బాయికి కాంప్రమైజ్ అయిపోయాము, ఏదో ఒక డ్రెస్ తీసుకుందాంలే అనేసి. ఇంకెట్టా టీ షర్ట్లు అవన్నీ తీసుకుంటాము అనుకున్నాము. ఇంకా టీ షర్ట్లు అవన్నీ తీసుకున్నామండి. ఏడు టీ షర్ట్లు, కాలర్ టీ షర్ట్లు అండి, ఏడు టీ షర్ట్లు తీసుకున్నాము. అలాగే షర్ట్లు ఒక ఫైవ్ ఏమో తీసుకున్నాము. అలాగే మా ఆయనకు కూడా ఫోర్ టీ షర్ట్లు అనేవి తీసుకున్నాము. ఇక్కడ చూడండి, దీనికి ఈ షాప్కి ఎదురుగా ఒక షాప్ ఉంది చూడండి. అదైతే మనకు షర్ట్లు అన్నీ కుట్టి పెడుతుంటారండి అక్కడ ఎదురుగా ఉన్న షాప్లో. మీకు చూపించాను కదా, ఆ షాప్లో జెంట్స్ అన్నీ ఎక్కువ కుట్టేస్తుంటారు. మేము ఫైనల్గా అయితే తీసుకున్నామండి. మీకు వీలైతే చూట చూపించడానికి ట్రై చేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను కేక్ ఆర్డర్ ఇచ్చేసాము. అలాగే కేక్ కూడా ఇంకా ఫస్ట్ shopping కి వెళ్ళే ముందరనే ఫస్ట్ కేక్ ఆర్డర్ చేసాము. కేక్ తీసే తీసేసుకొని వచ్చేసరికల్లా మాకు మధ్యాహ్నం ఎంత అయిందని shopping చేసేసరికి మధ్యాహ్నం ఒక ట్వెల్వ్ ఏమో అయింది టైము. ఇక్కడ వచ్చేసి ఇంకా అలాగే చికెన్ చికెన్ అనేది కొట్టిస్తున్నాడు మా ఆయన. చికెన్ తీసుకొని అలాగే వెళ్ళిపోతున్నాము. ఇంక ఆయన పరిచయం అండి, అందుకు ఆయన నవ్వుకుంటూ జోకులు చేసుకుంటూ వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. ఆ చికెన్ కొట్టేటైనా ఈయన కొద్దిగా తెలిసిన ఆయన, సో అందుకు వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నేను చికెన్ అవన్నీ చేసేసాను. అప్పుడు మా హస్బెండ్ వచ్చేసి ఇవి కూడా పెట్టేసేయి అనేసి నేను చపాతీలు చేస్తుంటే తను తీస్తున్నాడు, వద్దులే అన్నా కానీ ఇంకా ఏమోలే తీసాడు కదా క్లిప్స్ ఉన్నాయి అని ఒకటి యాడ్ చేసేసాము. చూడండి ఇక్కడ నుంచి మనకు వీడియో మొత్తము ఇలాగే వచ్చేస్తుంది. నేను వాయిస్ ఓవర్ ఇవ్వను, చూసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మా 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 అబ్బాయిని విషెస్ చేయండి.
ఒత్తి ఒత్తి అది తీసుకో. దాంతో దాంతోనే అంటే ఊపురా.
Happy birthday
Happy birthday to you, happy birthday to you. Cut చేయంగా అవి తీసేసి. కొద్దిగా కట్ చేయి ఫస్ట్.
పట్టుకుని అన్న కూడా పట్టుకుని
లవసందలు వద్దు, కొంచెం కట్ చేసి లవసందలు
పెట్టు. ఇక్కడ చూడు.
నువ్వు తిను, ఇంకా అంత తినేసి
ఉమ్. ఆ.
దాంట్లో అయితే హెయిర్కి దాంట్లో ఆడతా చూడు, ఆడుతున్నాడు. కొంచెం పేరు పెట్టు. సరే సరే, తలకాయ బాగా చక్క పెట్టు.
ఫోటో కూడా తీయాలనా? ఏ మొక్కలు బాగా నచ్చినాయని తేజగాడు అస్సలు చూడలే, అస్సలు మొక్కలే కాని రాలే, మొబ్బుగా ఉండయి.
ఎంతసేపు తెచ్చి స్వామి నువ్వు? నువ్వా ఇంతసేపు తెచ్చి కాలపా.
అస్సలు మొక్కలన్నా ఏమన్నా బాగుపడుతున్నాయి.